ఈ భూమి మీద అతి కష్టమైన పని నాకేమైనా ఉంది అంటే పొద్దు పొద్దున్నే లేచి పిల్లల్ని హడావిడిగా రెడీ చేసి స్కూల్కి పంపించడం. దేవుడు నా కష్టాన్ని విన్నాడు అనమాట. అందుకే అర్థం చేసుకుని హెల్ప్ చేసే భర్తనైతే ఇచ్చాడు. ఈ రోజు చెరిగడికి స్కూల్లో పాట్లక్ యాక్టివిటీ ఉంది, అంటే ఫుడ్ ఎక్స్చేంజ్ అనమాట ఫ్రెండ్స్ తో. ఇద్దరు తండ్రి కొడుకులు కలిసి బ్రెడ్ శాండ్విచ్ అలాగే పొటాటో ఫ్రైస్ తయారు చేసుకున్నారు. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే బయట నుంచి తెప్పించారు, మనం జస్ట్ ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవడమే మసాలాస్ అవి. ఎంత జరుగుతూ ఉంటే నువ్వేం చేస్తున్నావమ్మా అని అంటారేమో, నేనైతే అప్పటి వరకు బయట పని చేసుకొని వచ్చి తర్వాత అయితే మళ్ళీ ఆమ్లెట్ వేసి అన్నం పప్పు వండి వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేశాను. టిఫిన్ లోకి అయితే నైట్ చపాతీ ఉంటే దాని మీదే కొంచెం చీజ్ వేసి వేడి చేసి ఇచ్చేసాను అనమాట, తినేశారు. ఇక నేను వేసుకున్న యాప్రాన్ బాగుంది కదా, ఇదైతే మా చెర్రిగడి కోసమని ఆర్డర్ పెట్టారు వాళ్ళ నాన్న. ఒకవేళ కనుక ఉంటే లింక్ ని ప్రొవైడ్ చేస్తాను వీడియోలో. చెర్రిగడి పాట్లక్ యాక్టివిటీ ఉంది కదా, దానికోసం ఆర్డర్ పెట్టారు. దానికి క్యాప్ కూడా ఉంది, బట్ నేను వీడియో తీసే టైంలో దొరకలేదు. బట్ చాలా క్యూట్ గా అనిపించింది. చెర్రిగడు ఇంట్లో అల్లరి చేస్తాడు కానీ స్కూల్ విషయంలో మిస్టర్ పర్ఫెక్ట్. వాళ్ళు ఏం చెప్పినా తూచా తప్పకుండా పాటిస్తాడు, లేదంటే ఇల్లు పీకి పందిరేస్తాడు.
లేడు.
సబ్స్క్రైబ్.